ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్యం, ఆదరణకర్త. యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనం. ప్రభు ఇక్కడ యోహాను సువార్తలో మాట్లాడుతూ, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు వేరొక ఆదరణకర్తను మీకు అనుగ్రహించును అనుంది. ఆదరణకర్త అనగా సత్య స్వరూపి అయినటువంటి ఆత్మ. యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచి తండ్రి కుడిపార్శ్వాన కూర్చోవడానికి వెళుతున్నప్పుడు తన శిష్యులకు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప వాగ్దానమే ఈ యొక్క ఆదరణకర్తను మీ యొద్దకు పంపిస్తాననేటువంటి మాట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యొక్క శిష్యులను కానీ, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని కానీ ఒంటరిగా ఈ లోకంలో విడవలేదు. కానీ ఆయన తరపున పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన కోసం ఈ లోకానికి పంపించారు ప్రియులారా. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిలో ఉంటారు, ఎవరితో ఉంటారు అని కనుక ఆలోచన చేస్తే, ఒక వ్యక్తి యేసు ప్రభువుని విశ్వసించి ఆయన అనుగ్రహించేటువంటి రక్షణను పొందినప్పుడు మన యొక్క ఆత్మీయ జీవితాన్ని పెంపొందించడానికి ఆ విశ్వాసిలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తూ ఉంటాడు ప్రియులారా. అంతేకాదు కానీ ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు లేదా ఆదరణకర్త అని పిలువబడేటువంటి దేవుడు చేసేటువంటి కార్యాలు ఏంటి అని కనుక చూస్తే, ఆయన మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. ఒకవేళ మనం తప్పు మార్గంలో కనుక ప్రయాణం చేస్తుంటే ఆయన మనల్ని గద్దిస్తూ హెచ్చరిస్తూ ఉంటాడు. అలాగే మనల్ని ప్రోత్సహిస్తాడు. వాక్యాన్ని చదవటంలో కానివ్వండి, పరిశుద్ధంగా జీవించడంలో కానివ్వండి, ప్రార్థన చేయటంలో కానివ్వండి, ఆయన మనలో ఉండి మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు. అంతేకాకుండా మనము వేదన భరితమైనటువంటి జీవితం జీవిస్తున్నప్పుడు, కష్టాల గుండా మనం ఒకవేళ వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆయన మనల్ని ఓదార్స్తూ ఉంటాడు పిల్లలు, ఆదరిస్తూ ఉంటాడు. అంతేకాకుండా మనలను సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. దేవుడు ఇచ్చినటువంటి ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు కొన్నిసార్లు మనకి అర్థం కాకపోవచ్చు. అయితే ఎప్పుడైతే మనలో సత్యస్వరూపి అయినటువంటి ఆత్మ మనలో ఉంటారో, ఆదరణకర్తగా మనలో ఉంటారో, మనం చదివేటువంటి ఆ యొక్క వాక్య భాగాన్ని అర్థం చేసుకోవడానికి కావాల్సినటువంటి కృపను దయచేసి వాక్యము ఏమని సెలవిస్తుందో దాన్ని సరైనటువంటి రీతిలో అర్థం చేసుకోవడానికి మనకి సహాయం దయచేస్తాడు. సర్వసత్యములోనికి మనల్ని నడిపిస్తాడు. చీకటిలో నుంచి వెలుగులోకి ఆయన నడిపించి ఆయన వాక్య ప్రకారం జీవించేటువంటి శక్తిని దయచేస్తాడు పిల్లరా. అంతేకాదు కానీ మనము ఎలాగో ప్రార్థన చేయాలో తెలియనప్పుడు ఆయనే తన మూలుగులతో మన పక్షంన తండ్రికి విజ్ఞాపన చేస్తూ ఉంటాడు పిల్లలు. కాబట్టి ప్రార్థనలో మనకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఆయన ఎప్పుడైతే మనలో ఉంటాడో మన శరీరాలకు జీవాన్ని ఇస్తాడో. అంతేకాకుండా ఆయన యొక్క దివ్య శక్తులైనటువంటి వాటిని మనకు ప్రసాదిస్తాడు. అనగా భాషలో మాట్లాడేటువంటి వరాన్ని, స్వస్థపరిచేటువంటి వరాన్ని, అలాగే పరిచర్య చేసేటువంటి వరాన్ని. కాబట్టి ఈ విధంగా రకరకాలైనటువంటి వరాలను మనకు దయచేస్తూ ఉంటాడు. కాబట్టి ప్రభువు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో నుంచి వెళ్ళటమే మనకి ప్రాముఖ్యమైనటువంటి విషయంగా మనం గమనించవచ్చు.
అందుకనే ప్రభు అంటాడు, నేను వెళ్ళుట మీకు మంచిది అని అంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చి ఆయన తన రక్తాన్ని సమస్త మానవాళి కొరకు కూడా చిందించి సమస్త మానవాళికి రక్షణను అనుగ్రహించి మనమందరం కూడా ఏ విధంగా అయితే ఈ లోకంలో జీవించాలో తెలియపరిచి ఆయన వెళ్ళిపోయారు. ఆయన తెలియపరిచినటువంటి ఆ బోధలు మనం సరైనటువంటి రీతిలో అర్థం చేసుకోవడానికి కావాల్సినటువంటి శక్తి ఏ మానవుడికి లేదు ప్రియులారా. కాబట్టి మనకు తోడుగా ఉండి ఆ వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చారు, ఆయన ఎందుకు మరణించవలసి వచ్చింది, తిరిగి ఆయన ఎందుకు తండ్రి కుడిపార్శ్వాన్ని కూర్చోడానికి వెళ్ళారు అనేటువంటి సత్యాలన్నీ కూడా మనం అర్థం చేసుకోగలుగుతున్నామంటే అర్థం ఏంటంటే సత్యస్వరూపిగా ఆదరణకర్త అయినటువంటి దేవుడు మన మధ్యలోనికి వచ్చాడు కాబట్టి. కాబట్టి ప్రభువుకు ఉన్నటువంటి మరొక పేరు ఆదరణకర్త. మనకు అన్ని విషయాల్లో కూడా ఆదరిస్తూ మనల్ని సరైనటువంటి రీతిలో నడిపిస్తూ, పరిశుద్ధమైనటువంటి రీతిలో నడిపిస్తూ మనల్ని నిత్యరాజ్యానికి వారసులుగా చేయటమే ఈ యొక్క ఆదరణకర్త యొక్క పని అయి ఉన్నది ప్రియులారా. కాబట్టి ఆ ఆదరణకర్తను పొందుకోవాలంటే మనం చేయాల్సినటువంటి పని ఇందాకే నేను తెలియపరిచాను. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన అడుగుజాడలో నడుస్తూ ప్రతి పాపాన్ని కూడా విడిచిపెట్టి యేసుక్రీస్తు నామములో మనం ఎప్పుడైతే బాప్తిసం పొందుకుంటామో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్తగా మన మధ్యలోకి నివసించి మనల్ని కూడా పరిశుద్ధమైనటువంటి స్థితిలో దేవుని రాజ్యానికి సన్నద్ధులను చేస్తూ ఉంటాడు పిల్లలు. కాబట్టి మనం పొందుకుందాం. తద్వారా ఆదరణకర్త మనలో ఉండి మనల్ని నడిపిస్తే మనల్ని పరిశుద్ధపరిచి ఆయన రాజ్యానికి వారసులు చేయనుగాక. అటు కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, ఆదరణకర్తగా నాయన ఈ లోకంలోనికి వచ్చి మాలో మీరు నివసిస్తూ మమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తూ మాలో ఉన్నటువంటి ప్రతి అవిధేయతను మీరు హెచ్చరిస్తూ మమ్మల్ని సరిచేస్తూ మీ కొరకు మమ్మల్ని సిద్ధపరచుకుంటున్నారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మిమ్మల్ని అనాథులుగా విడువనని వాగ్దానం చేసి ఆ వాగ్దాన ప్రకారం మీరు ఆదరణకర్తగా ఈ లోకానికి వచ్చారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి నైనా మాలో ఉన్నటువంటి మిమ్మల్ని దుఃఖపరచకుండా మీ ఆజ్ఞల ప్రకారం మేము జీవిస్తూ మీ రాజ్యానికి వారసులయ్యే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.